Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ జుట్టు పొడవుగా అందంగా ఉండాలని కోరుకుంటారు. దానికోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉంటారు. అయితే మార్కెట్లో కొనే కొన్ని ప్రొడక్ట్స్ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి ఈ చిట్కాని తయారు చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. మన ఇంటిలోనూ ఇంటి చుట్టుపక్కల ఉండే కొన్ని ఆకులను ఉపయోగించి ఈ ప్యాక్ తయారు చేసాం. ఈ ప్యాక్ని వారంలో 2 సార్లు వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. తయారు చేసుకోవటం చాలా సులువు. కాస్త ఓపికగా చేసుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. మిక్సీ జార్ తీసుకుని గుంటగలగరాకు తీసుకోవాలి. గుంటగలగరాకు మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఒకవేళ అందుబాటులో లేకపోతే ఆన్లైన్ స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు, అంటే పౌడర్ రూపంలో అమ్ముతారు. గుంటగలగర ఆకులను భృంగరాజ్ అని పిలుస్తారు. ఇది జుట్టు పెరుగుదలకు, జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. దీనిని కేశరాజ అని కూడా పిలుస్తారు. గుంటగలరాకులో ప్రోటీన్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తొలగిస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒక్కసారి మన ఇంట్లో వేసుకుంటే ఎప్పటికీ పోదు, అది అలానే ఉంటుంది. విత్తనాలు పడి మొక్కలు, కొత్త మొక్కలు కూడా వస్తూ ఉంటాయి. పల్లెటూరులో ఉన్న వారికి ఈ మొక్క గురించి చాలా బాగా తెలుసు. ఇక ఆ తర్వాత అలోవెరా అంటే కలబంద మొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కలబంద కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. జుట్టును తేమగా ఉంచడానికి, జుట్టు కుదుళ్ళు బలోపేతం చేయటానికి, జుట్టును కండిషనింగ్ చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టుకు అవసరమైన తేమను అందిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. అలాగే దురద, చికాకు లేకుండా ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. చర్మాన్ని శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచటంలో సహాయపడుతుంది. ముఖ్యంగా pH స్థాయిలను సమతుల్యం చేస్తుంది. కలబందలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నష్టం నుండి రక్షిస్తుంది. కాబట్టి కలబందను మనం సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉన్న ఈ జెల్లను వాడితేనే మంచిది. మార్కెట్లో అనేక రకాల కంపెనీ జెల్స్ అందుబాటులో ఉంటాయి, కానీ ఇది వాడితే మంచిది. కలబందలో ఉన్న పోషకాలు జుట్టు కుదులను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కరివేపాకులోని విటమిన్లు, ప్రోటీన్లు జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందించి కొత్త జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. కరివేపాకులో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉండటం వలన చుండ్రు అలాగే తలపై చర్మం చికాకు లేకుండా చేస్తుంది. ముఖ్యంగా తెల్ల జుట్టు లేకుండా చేయటంలో అద్భుతంగా పనిచేస్తుంది కరివేపాకు. కరివేపాకులో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య, ఈ మూడు సమస్యలు ఎక్కువగా మన అందరిలోనూ వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు వచ్చినప్పుడు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. కరివేపాకు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది కాబట్టి కరివేపాకును కూడా మనం ఈ చిట్కాలో ఉపయోగిస్తున్నాం. కరివేపాకును ఈ చిట్కాలో ఉపయోగించడమే కాకుండా ప్రతిరోజు ఆహారంలో ఉండేలా చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక ఆ తర్వాత వేప ఆకులు. వేపాకులు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. వేపలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు మరియు తల మీద ఉన్న దురదను తగ్గించడంలో సహాయపడతాయి. వేప ఆకులు జుట్టు కుదుళ్లను లోతుగా శుభ్రం చేసి బలోపేతం చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన తెల్ల జుట్టు రాకుండా కాపాడుతుంది. అలాగే జుట్టు దెబ్బతినకుండా కాపాడుతుంది. జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా చేస్తుంది. అలాగే జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఆయుర్వేదంలో వేపను ఎక్కువగా వాడుతూ ఉంటారు. జుట్టు రాలకుండా చుండ్రు లేకుండా చేయటంలో వేప చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వేప ఆకులను వాడుతున్నారు. వేపలో ఉన్న ప్రయోజనాల దృష్ట్యా మనం కూడా రెగ్యులర్గా వాడితేనే మంచిది. ఇక ఆ తర్వాత మందారాకులను తీసుకోవాలి. మందారాకుల్లో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అమైనో ఆమ్లాలు నిద్రాణమైన పోలికల్స్కు అవసరమైన పోషణను అందించి జుట్టు కొత్తగా పెరుగుదలను ఉండేలా చేస్తుంది. అమైనో ఆమ్లాలు జుట్టు పోలికల్స్ కణాలలో కెరాటిన్ ఉత్పత్తిని ప్రేరేపించి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తాయి. కెరాటిన్ సమృద్ధిగా ఉంటే జుట్టు విరిగిపోకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అంతేకాకుండా జుట్టు తంతువులను లోతుగా కండిషనింగ్ చేస్తుంది. చుండ్రు దురద లేకుండా చేస్తుంది. తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. బట్టతల రాకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత మందార పువ్వు. మందార పువ్వులో కూడా దాదాపుగా మందార ఆకులో ఉన్న అన్ని పోషకాలు ఉంటాయి. జుట్టు తెల్లగా మారకుండా చేస్తుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు సహజ రంగైన మెలనిన్ ఉండేలా చేస్తుంది. ఇక మైక్రోబయల్ లక్షణాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ విధంగా మనం తీసుకున్న గుంటగలగరాకు, అలోవెరా, కరివేపాకు, వేపాకు, మందారాకు, మందార పువ్వు వీటినన్నింటినీ ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారు చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలాగా ప్రోత్సహిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉన్నాయంటే మన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. చుండ్రు కూడా జుట్టు రాలడానికి ఒక ప్రధాన సమస్యగా చెప్పవచ్చు. ఇప్పుడు ఈ ప్యాక్ వేసుకోవటం వలన చుండ్రు సమస్య కూడా తొలగిపోతుంది. జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య తొలగిపోవటమే కాకుండా అతి చిన్న వయసులో వచ్చేస్తున్న మరో ముఖ్య సమస్య అయిన తెల్ల జుట్టును కూడా నివారిస్తుంది. తెల్ల జుట్టు రాకుండా చేయటమే కాకుండా ఒకవేళ తెల్ల జుట్టు ఉంటే ప్రారంభ దశలో ఈ ప్యాక్ వేసుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారిపోవటం ఖాయం. కాబట్టి జుట్టుకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా ఈ ప్యాక్ వేసుకోవచ్చు. మనకు ఈ ప్యాక్లో వాడిన అన్ని ఇంగ్రీడియంట్స్ దాదాపుగా దొరుకుతాయి. గుంటగలగరాకైతే పల్లెటూరులో ఉన్న వారికి సుపరిచితమే. ఒకవేళ దొరకకపోతే ఆన్లైన్లో గుంటగలగరాకు పొడి లభ్యమవుతుంది, దాన్ని మనం వాడచ్చు. లేదంటే డిపార్ట్మెంట్ స్టోర్స్ అలాగే సూపర్ మార్కెట్స్లో కూడా ఈ మధ్యకాలంలో విరివిగానే లభ్యమవుతుంది. మిగతావి అలోవెరా అంటే కలబంద మన ఇంట్లో మొక్క ఉంటే సరే, లేదంటే అలోవెరా జెల్ వాడవచ్చు. కరివేపాకు మనం రెగ్యులర్గానే వాడుతుంటాం. వేపాకు కూడా, వేపాకు దొరకకపోతే వేపాకు పొడైనా వాడవచ్చు. మందారాకులు, మందార పువ్వు కూడా దొరకలేని పక్షంలో వాటిని కూడా పొడిగా వాడవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.